Welcome to Rali's Kitchen. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ చాలా హెల్దీగా, టేస్టీగా 5 నిమిషాల్లో రెడీ అయ్యే అవకాడో శాండ్విచ్ ప్రిపేర్ చేయబోతున్నాము. బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్ బాక్స్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందులోనూ అవకాడోలో ఉండే గుడ్ ఫ్యాటు, ఫైబరు, విటమిన్స్ మన హార్ట్ హెల్త్కి కూడా, అలానే స్కిన్ గ్లోకి కూడా చాలా హెల్ప్ చేస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే Rali's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ని షేర్ చేస్తూ ఉంటాను. మరి ఆలస్యం ఎందుకు, చక్కటి అవకాడో శాండ్విచ్ ప్రిపేర్ చేసేద్దామా? మరి ముందుగా అవకాడో మధ్యలో కట్ చేసి గుజ్జు బయటకు తీసి బౌల్లో పెట్టుకోవాలి. ఇలా పెద్ద సీడ్ ఒకటి ఉంటుంది, అది కూడా తీసేసి గుజ్జు తీసి పెట్టుకోవాలి. అవకాడో గుజ్జును ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇందులో సరిపడా సాల్ట్, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, హాఫ్ tea spoon వరకు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా చీజ్ తురుము, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, మిక్స్ హర్బ్స్ 1 టీ స్పూన్ వేసుకొని, అవసరమైతే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని అంతా మిక్స్ చేసుకొని రెడీ చేసుకోవాలి. అవకాడో స్ప్రెడ్ మిక్స్ చేసుకొని తర్వాత బ్రెడ్ ముక్కలకు బటర్ అప్లై చేసి ఆ పైన మిక్స్ చేసిన అవకాడో మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకొని ఇంకొక బ్రెడ్ తోటి కవర్ చేసి రెండు వైపులా బటర్ రాసుకొని టోస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర శాండ్విచ్ మేకర్ కనుక లేకపోతే పెనం మీద కూడా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవచ్చు. నా దగ్గర ఉండే sandwich maker Philips brand grill sandwich maker. ఇది లోపల బాడీ, గ్రిల్ అంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కామన్గా శాండ్విచ్ మేకర్ అంటే నాన్ స్టిక్ కోటింగ్ తోటి వస్తూ ఉంటాయి కదా, అవి కొన్ని రోజులు కోటింగ్ పోయి గీతలు పడి అతుకుపోతూ ఉంటాయి. కానీ ఈ టోస్టర్కి ఆ ప్రాబ్లం లేదు, మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది కాబట్టి ఎక్కువ లైఫ్ ఉంటుంది. ఈ టోస్టర్ని మీరు ఎవరైనా పర్చేస్ చేయాలంటే ఈ ప్రోడక్ట్ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అవసరమైన వాళ్ళు చెక్ చేయండి. మీకు పెనం మీద కానీ టోస్టర్లో కానీ బటర్ రాసి ఫ్రై చేయడం నచ్చకపోతే కనుక అలానే పచ్చిగా తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన హెల్దీ అవకాడో శాండ్విచ్ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. మరి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, లంచ్ బాక్స్కి ఏం పెట్టాలి, తక్కువ టైంలో హెల్దీ ఫుడ్ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. మరెందుకు ఆలస్యం, ఈ శాండ్విచ్ లంచ్ బాక్స్లో ప్యాక్ చేసి పెట్టండి, లేదా ఇంటికి వచ్చాక స్నాక్స్గా అయినా కూడా వేడివేడిగా చేసి పెట్టండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా ఇలాంటి ఈజీ రెసిపీస్ చూడాలంటే Rali's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.